Hi hello friends, welcome to Sridevi channel. Good morning అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే దేవుని దయ బాగున్నాను. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, చలికాలం మొదలైంది కదా కువైట్లో. మా మేడం వాళ్ళు అయితే శుక్రవారం నాకు బయటకు తీసుకెళ్లారు. కొంచెం వర్క్ ఉండి వీడియో పెట్టలేకపోయాను, సారీ, ఏమనుకోకండి. ఇవి రోడ్లు ఎంత బాగున్నాయి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇక్కడ ఎడారిలో వెళ్ళి గవా చాయ్ చేసుకొని కూర్చొని తాగుతారు ఇక్కడ. ఇవైతే కొత్తగా బిల్డింగ్లు కట్టిస్తున్నారు చూడండి. వెళ్ళే దారిలో అంటే కారు ఆపలేదు, కారులో వెళ్ళేటప్పుడే తీసుకున్నాను వీడియోస్ నేను. మా మేడము, మా మేడం కూతురు, నేను, ఇంకా మా మేడం మనవాడు అందరం వెళ్ళాము. గవా చాయ్ చేసుకుని తీసుకెళ్ళి కూర్చొని తాగి, అంటే చిన్న గుడిసెల మాదిరి కట్టుకుంటారు.
చూడండి, ఖాళీ ప్లేస్లు ఉన్నాయి కదా, ఇవైతే మన ఇండియా సైడ్ అయితే నాది ఇది నీది అని చెప్పి కొట్లాడుకుంటాం కదా, ఇక్కడ అలా లేదు.
చలికాలం వస్తే అంత వీళ్ళు పదో నెల నుంచి పదో నెల స్టార్ట్ అయినా కూడా వదిలేస్తారు.
ఎంత ప్లేస్ నుంచి మొదలు పెడతారు వీళ్ళు.
మూడో నెల లాస్ట్ వరకు బయటికి వెళ్తూనే ఉంటారు వీళ్ళు.
కానీ చలికాలం వచ్చిందంటే కూర్చొని గవా చాయ్ చేసుకుంటారు.
ఎక్కువ చలి ఉంటే ఉండిపోతారు. డిసెంబర్ కానీ జనవరి కానీ ఇంటి దగ్గర ఎక్కువ చలి ఉంటేనే ఉంటారు.
తీసుకు
అయినా కూడా బయట తిరుగుతూనే ఉంటారు వీళ్ళు. అయినా కూడా అంత చలి ఉన్నా కూడా వీళ్ళు జ్యూస్లో ఐస్ గడ్డలు వేసుకొని తాగుతారు ఇక్కడ, అంత ఇష్టం వీళ్ళకి. నేనైతే గవ్వ చాయ్, పాలు, అలి అదే టీ అవన్నీ చేశాను ఇక్కడ. చేసుకుని బయటకు తీసుకెళ్ళాము. అక్కడ మా మేడం కొడుకు అయితే చికెన్ తందూరి కాలుస్తూ ఉన్నాడు.
هذه صبية صح؟
మేము వెళ్ళే గుంతకి ముందే వెళ్ళి ప్లేస్ చూసి, అక్కడ ఏమన్నా గలీజ్గుందా అంతా చూసి, కింద పట్ట అవి కుర్చీలు అవన్నీ తీసుకెళ్ళాము మేము.
هذا والله بعبود. يعطيك طيحة هذا. طيب شوية لا والله ها؟ لا طبعا
చూడండి, ఇలా కూర్చొని చిన్న చిన్న గుడిసెలు వేసుకొని కూర్చొని గవా చాయ్ తాగుతారు.
ها؟
అండ్ అగ్గినిప్పులు పెట్టి, బొగ్గులు పెట్టి వాటికి కొంచెం అగ్గి ముట్టించి చలిగాచుకుంటూ మాట్లాడుకుంటూ గవా చాయ్ చేసుకొని తాగుతారు ఇక్కడ.
صبية كذا ولا بقيات؟
చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో చిన్న చిన్న గుడిసెలు.
أصلا ليش لها؟
సో ఇలా బండి తీసుకొచ్చి దాంట్లో ఏదన్నా కావాలంటే అమ్ముతారు.
صح ما؟
ఇంక వీళ్ళు తింటారు కదా జ్యూసులు, చిప్సులు అంట, ఇవి అవి తింటూనే ఉంటారు కదా కూర్చొని మాట్లాడుకుంటూ. ఇంకా మీ మనిషి అలా, మా మనిషి ఇలా, అది ఇక్కడ అలా జరిగాని ఏదో మనం ఇండియాలో ఎలా మాట్లాడుకుంటామో ఇక్కడ కూడా అలానే మాట్లాడుకుంటారు. ఎంత వెళ్ళేదారిలో ఖాళీ ప్లేస్ ఏదంతా చూడండి. మన సైడ్ అయితే అమ్మ నా ప్లేస్లో వెళ్ళారు, మీరు ఎందుకు వచ్చారని చెప్పి మనం కొట్లాడుకుంటాము. కానీ ఇక్కడ ఏం లేదు చూడండి, ప్రశాంతంగా వెళ్ళడం, ప్రశాంతంగా రావడం. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఇల్లు ఉందో.
చాలా ఇదిగా కట్టించుకున్నారు. ఎందుకంటే చాలా జనాభా ఉంటే చుట్టూ గుట్ట మాదిరి వేసి కట్టేస్తారు. చూడండి, గుర్రాలు కూడా ఉన్నాయి ఇక్కడ. గుర్రాల పైన డబ్బులు ఇచ్చి కూర్చొని తిరుగుతారు వీళ్ళకు. అంతా అదొక సరదా వీళ్ళకు. గుర్రాల పైన వంట పైన కూర్చుంటారు. ఇక్కడ వంటలతో పోటీలు పెడతారు. మన సైడు ఆవులు వంటలతో పోటీలు పెట్టినప్పుడు పెట్టినట్టు ఇక్కడ వంటలతో పోటీలు పెడతారు, వంటలతో గుర్రాలతో. చూడండి, చెట్లు కూడా ఉన్నాయి, కంప చెట్లు మన అడవిలో ఎలా ఉంటాయో అలా ఉన్నాయి ఇక్కడ. అవైతే బస్సు మాదిరిగా చిన్న చిన్న ఇల్లులు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే రోజు ఇంట్లోనే కూర్చొని కూర్చొని బోర్ కొట్టింది. సడన్గా తీసుకెళ్ళే కొందుకు నాకు కొంచెం బయట గాలి తగిలే కొందుకు ప్రశాంతంగా ఉన్నింది. కానీ నాకు జర్నీ పడదు, ఎందుకంటే నాకు అంతకుముందు లేదు. కానీ ఇక్కడ ఇక్కడికి వచ్చి ఇంట్లో కూర్చొని కూర్చొని సడన్గా బయటకు తీసుకెళ్ళినప్పుడు అలా అయిపోతుంది. చూడండి, అది సముద్రం దగ్గర. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచే చూస్తుంటే సముద్రం ఎంత బాగుందో, చాలా పెద్ద సముద్రం. చూడండి, వచ్చేసినారు అందరూ. శుక్రవారం అయితే చాలు వచ్చేస్తారు. బెస్తవారం అందరూ అమ్మగారి ఇల్లు పోయి చూసుకొని వస్తారు. ఇంకా శుక్రవారం సాయంకాలం ఇదైతే అల్లా అక్బర్ అరిచేది మసీద్. శుక్రవారం అయితే బయటకు వచ్చేస్తారు, చేసుకుంటూ తింటూ సా పన్నెండు ఒంటి గంటకు వచ్చేస్తారు ఇక్కడికి. అండ్ నైటు పది పదకొండు గంటలకు పోతారు ఇంటికి. ఒక్కొక్కరైతే ఒంటి గంట రెండు గంటలకు వస్తారు. ఇలా ఉంది ఇక్కడ. చలికాలం వస్తే కన్నా పని మనుషులకి, ఇక్కడ తోలే డ్రైవర్లకి చాలా ఇబ్బంది ఉంటుంది. ఎనీ టైం ఆ కుర్చీలు తీయడం, పెట్టడము, అవన్నీ తోయడం, తుడసడము, గవాచ చేయడము, వచ్చిన వాళ్ళకు ఇది చేసి పెట్టడం, అది చేసి పెట్టడం, దూల తీరిపోతుంది చలికాలం వస్తే మాకు.
మామ జంగల్ మిన్ను మిన్ను.
<laughs> చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇవన్నీ కంప చెట్లే వెళ్ళే దారిలో. ఎంత ఖాళీ ప్లేసే నాకైతే గుర్తుకొచ్చింది. ఖాళీ ప్లేస్ ఉంటే ఇది నా మీద ఉంది పట్టా, ఇది నా భూమి అని చెప్పి కొట్లాడుకుంటారు. ఇక్కడ చూడు ఎంత ఓపెన్ ప్లేస్ ఉందో. చాలా అంటే చాలా బాగుంది. కానీ చలి మాత్రం అద్దరగొట్టేస్తుందిరా బాబు ఇక్కడ. బాబోయ్, చలి అలానే ఉంటుంది, ఎండ కూడా అలానే ఉంటుంది. ఎండ అయితే అగ్గిలో పెట్టినట్టుగా నిప్పుల మీద కూర్చున్నట్టుగా ఉంటుంది. చలి అయితే ఐస్ గడ్డ మన మీద పడినట్టు అంత ఉంటుంది. నేనైతే వంట రూమ్లో బోకులు కడిగేటప్పుడు ఆ నీళ్ళు అయితే చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టినట్టు ఉంటాయి రా బాబు.
చాలా అంటే చాలా చల్లగా ఉండే. చూడండి ఒంటెలు. ఒంటెలు కాదు, బస్సు ఇది. బస్సు అంటే ఇది కూడా ఒక రూ ఇల్లు మాదిరినే, కానీ కింద టైర్లు ఉన్నాయి. మనకి ఆ ప్లేస్కి కావాలంటే ఆ ప్లేస్కి తాళ్ళు బట్టి.